హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు అయితే మీకోసం విలేజ్ కానుకొని ఒక రెండు ఎకరాల వరి పొలం అయితే తీసుకొచ్చాను. సిసి రోడ్ అండి, టూ సైడ్ రోడ్ ఉంటుంది. చుట్టూ జాలేసింది మనకు సైట్ అండి. ఇది మనకు వచ్చేసి ఇది బ్లా బ్లాక్ సాయిల్ అండి. ఇది ఒక బోర్ ఉంది ఇందులో. ఎంత రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర మనకు ఒక మూడు వందల ఫీట్ల దాకా ఉంటుంది. మొత్తం పొలం వేసి ఉంటుంది. చుట్టూ కడిలేసి ఉంటుంది. విలేజ్ ఆనుకొని ఉంటుంది, ఇండ్ల పక్కనే రైతు దగ్గరనే ఉందండి ఇది. నాకు అది కనిపించేది బోరు, అది బోర్ అండి. కరెంట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది బ్లాక్ సాయిల్ అండి. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథ్పల్లి మండలం వస్తుంది. రఘునాథ్పల్లి టు పాలకుర్తి వెళ్ళే రోడ్డుకు ఇది. రోడ్ నుండి మనకు వచ్చేసి జస్ట్ ఒక వంద మీటర్ లోపల ఉంటుంది, విలేజ్కి ఆనుకునే ఉంటుంది. దీనికి రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి నలభై మూడు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది, నెగోషియబుల్ అయితే ఉందండి. డాక్యుమెంట్ జర పరంగా చూస్తే క్లియర్ టైటిల్, అన్ని పేపర్లు క్లియర్ ఉంది. మనకు మండల్ టౌన్ నుండి కేవలం వచ్చేసి ఆరున్నర కిలోమీటర్లు ఉంటుందండి రఘునాథ్పల్లి నుండి. జనగాం నుండి మనకు వచ్చేసి ఒక పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి తొంభై కిలోమీటర్లు వస్తుందండి. డైరెక్ట్ సైట్లో కార్ వస్తుందండి. ఇది సిసి రోడ్డు, విలేజ్ పక్కనే ఉంటుంది. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతు బంధు కానీ పిఎం కిసాన్ కానీ వర్తిస్తుందండి. క్లియర్ టైటిల్ అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇది అయితే బ్లాక్ సాయిల్ అండి.